రైట్, హాయ్, హలో, నమస్తే. ఈరోజు మొత్తానికి మన స్టూడియోకి అయితే వైరా మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ వేల్పుల మురళి గారు మన స్టూడియోకి విచ్చేసి ఉన్నారు ఈరోజు. అయితే మొత్తానికి ఏదైతే ఎస్సీ కులగా కుల వర్గీకరణ ఏదైతే చేశారో అది అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి ఎప్పుడైతే పంపించారో దానిపైన ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల మా పోరాటానికి సీఎం revanth reedy ఒక ముగింపు పలికారనే ఉద్దేశం అయితే వాళ్ళు చెప్తున్నారు. అసలు ఎస్సీ వర్గీకరణ ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం, దీనివల్ల వీళ్ళకి ఎంతవరకు లాభం చేకూరుతుందని చెప్పేసి ఒకసారి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు వేల్పుల మురళి గారిని అడిగి తెలుసుకుందాం. మురళి గారు నమస్తే.
నమస్కారం అండి.
మొత్తానికి ముప్పై ఏళ్ళ కళ ముప్పై ఏళ్ళ కళ మీ ముప్పై ఏళ్ళ పోరాటానికి ముగింపు పలికిందని అనుకుంటున్నారా?
వాస్తవం ఇది. అందరికీ ck news ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు వేల్పుల మురళి, వైరా మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ని, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో ముప్పై సంవత్సరాల మాదిగల కళ నెరవేరింది. revanth reedy గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, సబ్ కమిటీ, అలాగే క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ కూడా ఖమ్మం జిల్లా మాదిగ జాతి తరపున కాంగ్రెస్ పార్టీకి, జిల్లా కమిటీకి, అలాగే ప్రతి నియోజకవర్గంలో ఉండే మాదిగలందరం కూడా పార్టీకి అండగా తోడుగా ఉంటానని మీ ముందు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని నెరవేర్చింది. అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా మాదిగల ముప్పై సంవత్సరాల కళ నెరవేరింది. అలాగే revanth reedy గారికి మాదిగలందరూ తోడుగా ఉంటామని, అలాగే మాదిగలు ప్రతి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీని, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లోని మాదిగలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. కంపల్సరీగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, మున్సిపల్ మున్సిపల్ ఎలక్షన్ల అందరం కూడా మాదిగలందరూ కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా ఏ రోజు ఏ రాజకీయ పార్టీ, ఏ ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రయాణం చేస్తున్నారు. ఎందుకంటే అందరూ కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా revanth reedy గారు చేశారని నేను భావిస్తూ ఉన్నాను.
ఇక మొత్తానికి ఈ ఎస్సీ కుల వర్గీకరణ ఏదైతే జరిగిందో ఈ కుల వర్గీకరణలో ఇంతకుముందు దీంట్లోనే మీకు మాదిగా తర్వాత మాల వర్సెస్ ఎక్కువ జరిగింది. కానీ నిన్న వివేక్ వెంకటస్వామి గారు చెప్పారు, ఎక్కువగా కుల వర్గీకరణ చేయకముందు ఎక్కువగా మాదిగలకే ఎక్కువ అవకాశం కల్పించారు అని చెప్పేసి వర్గీకరణ తర్వాత కూడా ఇదే జరుగుతుంది. దీంట్లో మాత్రం ఎవరు కూడా వ్యతిరేకత కానీ లేకపోతే ఇద్దరి మాల మాదిగల మధ్య గొడవలు ఇచ్చే అవకాశాలు అయితే చేయొద్దు అని చెప్పి చెప్తున్నారు. దీనివల్ల ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ద్వారా ఇప్పుడు కావచ్చు, ఇంతకుముందు కావచ్చు, అయితే ఎవరికి ఎక్కువ ప్రయోజనం జరిగిందంటే ఏం చెప్పగలరు?
అంటే వర్గీకరణ విషయం అనేది ఒక వేరే కులానికి వ్యతిరేకం కాదు. మాదిగల జనాభా ఎంత ఉందో వాళ్ళ వాటా వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇవ్వటం జరిగింది, అంతే తప్ప వేరే మాలలకు కానీ వేరే కులాలకి ఎవరికి వ్యతిరేకం కాదు. జనాభా ఎంత అంత వాటా ఇచ్చారు అంతే. పదిహేను శాతం రిజర్వేషన్లో ఏ ఒక శాతం ఇచ్చారు, బిలో ఉన్న వాళ్ళకి తొమ్మిది శాతం ఇచ్చారు, సిలో ఉన్న వాళ్ళకి ఐదు శాతం ఇచ్చారు. ఎవరు వాటా ఎంత ఉంది అంతే తప్ప వివేక్ గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ ఆలోచన కాదు. వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి వాటా ఇచ్చారు, మాదిగల పర్సంటేజ్ ప్రకారం మాదిగలకు వాటా ఇచ్చారు అంతే తప్ప దీన్ని ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అందరం కూడా వర్గీకరణ అయింది అన్నదమ్ములలాగా కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీ వైపు అన్ని కులాలు కూడా గిరిజనులు కానీ అలాగే ఎస్టీలులో ఉన్న ఉపకులాలు అందరూ కూడా కాంగ్రెస్ వైపే ప్రయాణం చేస్తున్నారు. మేము కూడా కాంగ్రెస్ వైపే ప్రయాణం చేస్తాం. చాలా సంతోషం. రాహుల్ గాంధీ గారు మన హైదరాబాద్ తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెడతా అన్నారు, చాలా సంతోషం. అలాగే మాదిగ అమరవీరులకు కూడా ముందు వరుసలో ఇందిరమ్మ ఇల్లు అవకాశం ఇస్తున్నారు, వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే S C S T sub plan S C S T sub plan మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు అలాగే ఈ వర్గీకరణలో అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది, వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మాదిగ అమరవీరులు, మాదిగ ఉద్యమంలో తిరిగి అమరవీరులు అయిన వాళ్ళ కుటుంబాలకి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు తన సొంత ఖర్చులతో ఒక్కొక్క ఫ్యామిలీకి ఐదు లక్షల రూపాయలు తన సొంతంగా ఇవ్వటం జరిగింది. అలాగే మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఆయన గారు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఎంతో కొంత సాయం చేస్తున్నారు, వారికి కూడా మా మాదిగ జాతి తరపున అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే, మొత్తానికైతే ఎస్సీ కుల వర్గీకరణ చేయడం అనేది మా చిరకాల కోరికను కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నెరవేర్చారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఇక ఎస్సీ కుల వర్గీకరణ జరిగిన తర్వాత రేపు స్థానిక ఎన్నికల్లో కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ ఎన్నికల్లో కావచ్చు, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయబోతున్నారు అనేది ఒకసారి ఏం అంటే ఇక లోకల్లో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఏ ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీకి విధి విధానాలు ఎలా ఉన్నాయి?
కాంగ్రెస్ పార్టీ చాలా గ్రామాలలో, అన్ని గ్రామాలల్లో, మండలాలలో, జిల్లా హెడ్ క్వార్టర్లో, వార్డులలో కూడా అన్ని ఖమ్మంలో ఉన్న అరవై డివిజన్లల్లో, అలాగే మండల కేంద్రాలల్లో, గ్రామ స్థాయిలో కానీ అన్ని రాజకీయ పార్టీల కంటే కాంగ్రెస్ పార్టీ ముందంజ ఉంటుంది. ఎందుకంటే నలభై రెండు శాతం బీసీ కులగణన చేశారు, కేంద్రానికి పంపించారు, అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు. బీసీలు అందరూ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. అలాగే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి బతికున్నంత కాలం రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీకే వస్తుంది. మిగతా రాజకీయ పార్టీలు కానీ మిగతా వాళ్ళకి కానీ డిపాజిట్లు అనేవి రానే రావు. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అట్లే ఈ మధ్యన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్న రాజీవ్ యువ వికాసం కింద మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది. దానికి కూడా ప్రత్యేకంగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మొత్తానికి ఎస్సీ వర్గీకరణ తర్వాత రాజీవ్ యువశక్తి కావచ్చు, ఇదంతా కాంగ్రెస్ పాలన కావచ్చు, మొత్తానికి ఇలా వచ్చి సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపినందుకు, ఇంత టైం మాకు ck news కేటాయించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం.